Good morning, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మోంతా తుఫాన్తో రైతులు నష్టపోకుండా చర్యలు, ధాన్యం పత్తి కొనుగోలు చేయాలన్న సీఎం రేవంత్. మోంతా తుఫాను మిగిల్చిన జల విలయం, తెలంగాణలో జనజీవనం అతలాకుతలం. మోంతా తుఫాను తీవ్ర నష్టాన్ని మిగిల్చిందన్న చంద్రబాబు, వీలైనంత త్వరగా పంట నష్టం అంచనా. తెలంగాణ మంత్రివర్గంలోకి అజారుద్దీన్, రేపు ప్రమాణ స్వీకారం చేయనున్న మాజీ క్రికెటర్. డీటెయిల్స్ చూస్తే తుఫాను ప్రభావిత గ్రామాల్లో సూపర్ క్లోరినేషన్, సూపర్ శానిటేషన్ కార్యక్రమం చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. మోంతా తుఫాను అనంతర కార్యాచరణపై పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ ఉన్నతాధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. మోంతా తుఫానును సమర్థంగా ఎదుర్కొన్నామన్నారు. ఇప్పుడు తుఫాను అనంతర చర్యలు అత్యంత కీలకమైనవని పవన్ పేర్కొన్నారు. ఈ సమయంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణం నుంచి నీటి సరఫరా శాఖల యుద్ధ ప్రాతిపదికన పనిచేయాలన్నారు. పటిష్టమైన ప్రణాళికతో సమన్వయంతో పనిచేయాలని, తుఫాను, భారీ వర్షాలు తగ్గాక గ్రామాల్లో పారిశుద్ధ్య సమస్య, తాగునీటి సమస్య ఎదురయ్యే అవకాశం ఉందన్నారు. ఎక్కడా ఇబ్బందులు లేకుండా దీనిని సమర్థవంతంగా పరిష్కరించాల్సిన బాధ్యత మనపై ఉందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులకు సూచించారు. మోంతా తుఫాను ప్రభావంతో బ్రహ్మంగారి మఠంలో పదహారవ శతాబ్దం నాటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పురాతన నివాసం కూలిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నివాసం కూలిపోయిందని స్థానికులు చెబుతున్నారు. అధికారులు బ్రహ్మంగారి కుటుంబ సభ్యుల నిర్లక్ష్యం వల్ల వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం కూలిపోయిందని స్థానికులు, భక్తులు మండిపడుతున్నారు. కడప జిల్లాలో అతి పురాతనమైన చారిత్రాత్మక వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం పట్ల వారు శ్రద్ధ చూపలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇల్లు శిథిలా వ్యవస్థలో ఉన్నప్పుడు కనీసం మరమ్మతులు కూడా చేయించలేదని ఆరోపిస్తున్నారు. ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక క్షేత్రంగా బ్రహ్మంగారి మఠం విరాజిల్లుతోంది. వీరబ్రహ్మేంద్ర స్వామిని దర్శించుకునేందుకు నిత్యం రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో పర్యాటకులు, భక్తులు తరలివస్తుంటారు. రోజు రోజుకి క్షేత్రం అభివృద్ధి చెందుతున్న భక్తులకు కనీస వసతులు సమకూరడం లేదని ఇప్పటికే మఠంపై ఆరోపణలు ఉన్నాయి. వర్షం కురిసినా, ఎండ కాసినా నీడ కోసం భక్తులు పరుగులు తీయాల్సిన పరిస్థితి ఉందని భక్తులు, స్థానికులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వీరబ్రహ్మేంద్ర స్వామి నివాసం కూలడంతో భక్తులు అసహనం వ్యక్తం చేశారు. అయితే విషయం తెలుసుకున్న మంత్రి నారా లోకేష్ బ్రహ్మంగారి మఠం సంరక్షణకు చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు కడప జిల్లా కలెక్టర్ను మంత్రి లోకేష్ ఆదేశించారు.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారిని మ్యూజిక్ డైరెక్టర్, డ్రమ్స్ కళాకారుడు శివమణి దర్శించుకున్నారు. వీరికి ఆలయ అధికారులు స్వాగతం పలికి అమ్మవారి దర్శనం ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం అందించారు. అధికారులు అమ్మవారి తీర్థప్రసాదాలను అందజేశారు. అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందని శివమణి తెలిపారు.
అందరికీ నమస్కారం. అమ్మవారిని కలిసి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాను. అందరికీ నేను వేడుకుంటున్నాను, మంచి జరగాలి.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వివిధ మైనారిటీ సంఘాల నేతలు మర్యాదపూర్వకంగా కలిశారు. మైనార్టీల సమస్యలను చేతుల్లో నేతలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మైనార్టీ సంఘాల మద్దతు ప్రకటించాయి. ఈ కార్యక్రమంలో మంత్రి వివేక్ వెంకటస్వామి, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, అజారుద్దీన్, ఫహీం ఖురేషి, వివిధ మైనారిటీ సంఘాల నేతలు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో పుష్పయాగానికి టీటీడీ అర్చకులు అంకురార్పణ చేశారు. శ్రీవారికి ప్రతి సంవత్సరం నిర్వహించే పుష్పయాగానికి పన్నెండు రకాల పుష్పాలు, ఆరు రకాల పత్రాలను వినియోగిస్తారు. తిరుమల పుష్పయాగంలో ఉపయోగించే పుష్పాలను, పత్రాలను కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర వంటి ప్రాంతాల నుంచి టీటీడీ గార్డెన్ డిపార్ట్మెంట్ అధికారులు డొనేషన్ రూపంలో తెప్పిస్తారు. శ్రీవారి ఆలయంలో మూల విరాట్ ఎదురుగా ఆచార్య ఋత్విక్ వరణం నిర్వహించారు. అర్చకులకు విధుల కేటాయింపునే ఋత్విక్ వరణం అంటారు. ఇందులో వైదిక కార్యక్రమాల నిర్వహణ కోసం ఒక్కొక్కరికి ఒక్కో బాధ్యతను అప్పగిస్తారు. సాక్షాత్తు శ్రీవారి ఆజ్ఞ మేరకు విధులు పొందినట్లు అర్చకులు భావిస్తారు. శ్రీవారి సేనాధిపతి అయిన శ్రీ విశ్వక్సేనుల వారిని ఆలయం నుండి వసంత మండపానికి ఊరేగింపుగా తీసుకెళ్లారు. అక్కడ మత్స్యాంగహరణం ఆస్థానం నిర్వహించి తిరిగి శ్రీవారి ఆలయానికి చేరుకున్నారు. ఆలయంలోని యాగశాలలో అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు.
తుఫాను బాధితులకు అండగా ఉంటామని, ఎర్రకాలువ ముంపు శాశ్వత పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ రైతాంగానికి భరోసా ఇచ్చారు. నిడదవోలు నియోజకవర్గంలోని ఎర్రకాలువ ఉధృతిని మంత్రి దుర్గేష్ స్వయంగా పరిశీలించారు. స్థానిక రైతాంగంతో మాట్లాడి ఎర్రకాలువ ప్రవాహం, పంట నష్టాలకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు, రైతాంగం అధైర్యపడవద్దని, కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు. ఎర్రకాలువ ప్రవాహ పరిస్థితిని నిరంతరం పర్యవేక్షించాలని ఎంఆర్ఓ సంబంధిత అధికారులకు సూచించారు. అనంతరం మోంతా దాటికి దెబ్బతిన్న ఎర్రకాలువ సమీపంలోని వరి పంట పొలాలు, పండ్లు, కూరగాయల తోటలు పరిశీలించారు. పంట నష్టం వివరాలు సేకరించాలని అధికారులకు వెల్లడించారు. ఈ సందర్భంగా నిడదవోలు మండలంలో పదిహేడు వేల ఐదు వందల ఎకరాలకు గాను ఆరు వేల ఎకరాల్లో పంట నష్టం చేకూరిందని అధికారులు మంత్రి దుర్గేష్కు వివరాలు తెలపగా సంబంధిత విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
మీకు ఇలాంటి టైంలో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి.
పడిపోతాయి,
స్లో ఉంది కానీ స్లో ఉంది కానీ పెద్ద మనకి ఇబ్బంది లేదు. నమస్తే. పెద్ద రేజ్ అవ్వదేమో, రేజ్ అవ్వదు కదా, లేదు. పైన వర్షం ఉంటేనే మనకి ఇబ్బంది. ఆ జంగారెడ్డి గుడి దగ్గర అక్కడ వర్షం ఉంటే మనకు వచ్చేస్తుంది వర్షం. పైన
పైన వర్షం లేదు, అందరూ కూడా తగ్గించారు.
పైన లేదు. మీకు నిజంగా కూడా కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయంటారు, అవి కూడా రాలే.
నిన్నేమో మూడు వేలు ఈరోజు
మీకు ఇలాంటి టైంలో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి, పడిపోయింది. అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అవి చూసుకుంటాడు నేను చూస్తే
ఎకరానికి ఐదు వేలు పదివేల దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే ఆటో చేయగలదు,
రోడ్డు మీద తేవాలి సార్,
మిషన్ పోసి మిషన్ రోడ్డు దగ్గర రావాలి.
రావాలి.
తిరిగారు సార్,
తిరిగారా? ఏ ఎంత ఉందండి నిడదవోలు మండలంలో?
మనం మొత్తం పదిహేడు వేల ఐదు వందల ఎకరాలు, పదిహేడు వేల ఐదు వందలు ఇంచుమించు ఆరు ఆరు వేల ఎకరాల వరకు ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యింది. కాదు, ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమన్నా నిలబడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా
గాలికి పడిపోయింది సార్. మునగట్ట మంచి లేదు సార్, గాలికి పడిపోయింది.
ఒక గంట మిషన్ సార్, నాలుగు గంటలు పడుతుంది సార్.
మీకు పెట్టుబడి పెరుగుతుంది.
చాలా ఇంపార్టెంట్ సార్, ఇది టెంపరీ చేయడం అంటే సార్.
అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని క్లియర్ చేసుకోవాలి.
పెట్టించాలి, కవర్ అయిపోయింది సార్.
అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఇలా ఇలా పడిపోయింది, చాలా
అవును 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 సార్. కొంత పచ్చి కొంత
మళ్ళీ లేచిపోతాయి. పాడవు పాడవు,
పాడవు, పోయడానికి ఇబ్బంది అవుతుంది.
కింద మొత్తం మట్టాన్ని పడిపోయింది.
పడ్డ
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమక్షంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మాజీ కార్పొరేటర్ కిలారి మనోహర్ కాంగ్రెస్లో చేరారు. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షుడు బండి రమేష్, బిక్కసారి నాగేశ్వరరావులు పాల్గొన్నారు. మోందా తుఫాన్ నేపథ్యంలో రైల్వేలో రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడిందని దక్షిణ మధ్య రైల్వే సిఆర్పీఆర్ఓ శ్రీ శ్రీధర్ తెలిపారు. ముఖ్యంగా విజయవాడ, విశాఖపట్నంలో నడపాల్సిన చాలా రైళ్లను రద్దు చేశామని, కొన్ని రైళ్లు రూట్ మార్చామని, దాదాపు నూట ముప్పై ఏడు రైళ్లను రద్దు చేశామని తెలిపారు. ఏడు రైళ్లను పాక్షికంగా రద్దు చేసినట్లు తెలిపారు. దాదాపు ముప్పై రైళ్లను దారి మళ్లించినట్లు పేర్కొన్నారు. ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
మోంతా తుఫాను నేపథ్యంలో నిన్నటి నుంచి ఇవాల్టి వరకు రైల్వేస్లో చాలా చోట్ల ట్రాఫిక్కి అంతరాయం కలిగింది. ముఖ్యంగా విజయవాడ వైజాగ్ రూట్లో నడపాల్సిన బళ్ళు చాలా బళ్ళని క్యాన్సలేషన్ చేయడం కానీ డైవర్ట్ చేయడం కానీ జరిగింది. ఇలా నిన్నటి నుంచి ఇప్పటి వరకు దాదాపు నూట ముప్పై ఏడు ట్రైన్స్ని ఫుల్ క్యాన్సిల్ చేయడం జరిగింది. అలాగే ఒక సెవెన్ ట్రైన్స్ని పార్షియల్గా క్యాన్సలేషన్ ఇవ్వడం జరిగింది. దాదాపు ముప్పై ట్రైన్స్ని దారి మళ్లించి డైవర్షన్ కూడా చేయడం జరిగింది. సో నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఇలా చాలా ట్రైన్స్ని రెగ్యులేట్ చేయడము, డైవర్ట్ చేయడము, క్యాన్సలేషన్ చేయడం జరిగింది. అయితే ప్రయాణికులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఈ సందర్భంగా రైల్వే చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా important railway stations Secunderabad, Vijayawada ఇలా ఇంపార్టెంట్ స్టేషన్స్ అన్నిట్లో కూడా హెల్ప్ డెస్క్ పెట్టేసి ప్రయాణికులకి అక్కడ ఏదైనా సమస్య వచ్చినా, డౌట్స్ ఉన్నా కూడా తీర్చేందుకు కూడా అవకాశం ఉంటుంది. అలానే చాలామంది ప్రయాణికులకి ట్రైన్ ఫుల్ క్యాన్సలేషన్ అవ్వడం వల్ల రీఫండ్కు సంబంధించిన సమస్యలు, ఇష్యూస్ ఉన్నా కూడా ఈ హెల్ప్ డెస్క్ ద్వారా నెరవేర్చుకునేందుకు కూడా అవకాశం ఉంటుంది. అయితే ఫిజికల్గా ఎవరైతే స్టేషన్లకు వెళ్ళి టికెట్స్ తీసుకొని ఉంటారో వాళ్ళు స్టేషన్లోనే రీఫండ్కి అప్లై చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో రీఫండ్ ఆన్లైన్లో టికెట్ అప్లై చేసుకున్న వాళ్ళు, టికెట్ తీసుకున్న వాళ్ళు ఆన్లైన్లో ఆటోమేటిక్గా రీఫండ్ ప్రక్రియ చేపట్టడం జరుగుతూ ఉంది. మోంతా తుఫాను నేపథ్యంలో నిన్నటి నుంచి ఇవాల్టి వరకు రైల్వేస్లో చాలా చోట్ల ట్రాఫిక్కి అంతరాయం కలిగింది. ముఖ్యంగా
మోంతా తుఫాన్తో నష్టపోయిన రైతులను ఆదుకునేందుకు ఐదు రోజుల్లోగా పంట నష్టానికి సంబంధించి పూర్తి నివేదిక ఇవ్వాలని వ్యవసాయ శాఖ అధికారులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశించారు. వ్యవసాయ శాఖ సిబ్బంది పంట నష్టం వివరాలను త్వరగా సేకరించేలా చూడాలని స్పష్టం చేశారు. అలాగే వ్యవసాయ శాస్త్రవేత్తలు క్షేత్రస్థాయిలో దెబ్బతిన్న పంటలను పరిశీలించి వాటిని కాపాడేందుకు గల అవకాశాలపై రైతులకు తగు సూచనలు చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. బుధవారం ఉదయం మోంతా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి పర్యటన అనంతరం సాయంత్రం సచివాలయంలోని ఆర్టీజీ కేంద్రంలో తుఫాను వల్ల సంబంధించిన నష్టంపైన, ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులపైన అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇప్పటి వరకు సేకరించిన సమాచారం వరకు పరిశీలిస్తే రాష్ట్రంలో మూడు వందల నాలుగు మండలాల్లోని ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఐదు గ్రామాల్లో ఎనభై ఏడు వేల హెక్టార్లలో పంటకు నష్టం వాటిల్లిందని, ఇందులో యాభై తొమ్మిది వేల హెక్టార్లకు పైగా విస్తీర్ణంలో వరి పంటతో పాటు పత్తి, మొక్కజొన్న, మినుము వంటి పంటలు నీట మునిగినట్లు అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు ఇంటా విషాదం నెలకొంది. మాజీ మంత్రి హరీష్ తండ్రి తన్నీరు సత్యనారాయణ కన్నుమూశారు. దీంతో మాజీ మంత్రి హరీష్ రావును సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి పరామర్శించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణరావు కుమారుడు సిద్ధార్థ చంద్ర వివాహ రిసెప్షన్కు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులతో కలిసి హాజరయ్యారు. అనంతరం నూతన వధూవరులను ఆశీర్వదించిన తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్. ఇవి bulletin updates. Keep watching four sides T V.